గణితం అంటే నాకు చాలా ఇష్టం. గణితాన్ని ఇష్టంగా బోధించే వాళ్ళంటే కూడా నాకు ఇష్టం. అలాంటి వారిలో శోభా మేడం గారు ఒకరు. ఆమె గురించి ఎంత చెప్పినా తక్కువనే. అయితే ఆప్యాయతతో మ్యాథ్స్ గార్డెన్కి వచ్చిన శోభా మేడంతో సరదాగా మాట్లాడుతూ యాక్టివిటీస్ చేద్దాం.
ఈరోజు మన మ్యాథ్స్ గార్డెన్కి శోభారాణి మేడం రావడం చాలా సంతోషంగా ఉంది. మేడం, ఈరోజు మీరు welcome madam. Jagathi maths గార్డెన్కి మీరు రావడం చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు శోభారాణి మేడంని ఫస్ట్ గుజరాత్ వెళ్ళినప్పుడు అక్కడ మేము CCL ట్రైనింగ్లో కలిసి మేడం నేను అక్కడ కలిసి మేము ట్రైనింగ్కి వెళ్ళాము. అయితే అక్కడ ట్రైనింగ్ దగ్గర మేడం చాలా క్లోజ్ అయ్యారు. అయితే మేడం ఏంటంటే బెస్ట్ టీచర్ స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయ్యి తర్వాత నేషనల్ లెవెల్కి కూడా తను వెళ్ళడం జరిగింది. అలాగే వాళ్ళ స్కూల్లో ఏం చేశారంటే మేడము ఒక 1,20,000 150 అట్లా అంతవరకు ఖర్చు పెట్టి మంచి ల్యాబ్ తయారు చేసారు మేడము. తర్వాత మేడం ఇంకా మీరు పిల్లల కోసం ఇంకేమేం చేస్తున్నారు కొంచెం అందరికీ చెప్పండి. ఫ్రెండ్స్, మేడంని ఈరోజు మేడం మా మ్యాథ్స్ గార్డెన్కి రావడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. మేడంతోని సరదాగా మాట్లాడదామని ఇక్కడ కొంచెం సేపు కూర్చున్నాము కాబట్టి మేడం మాటలు విందాము సరదాగా. ఇంకా మ్యాథ్స్వి కొన్ని యాక్టివిటీస్ చేసుకుంటూ మేడంని ఇంటర్వ్యూ తీసుకుందామని అనుకుంటున్నా. మేడం, మీరు ఇప్పుడు మీ మీ స్కూల్లో పిల్లల కోసం ఏమేం చేస్తున్నారో కొంచెం చెప్పి తర్వాత ఈ సమ్మర్లో ఏమేమి చేసారో చెప్పండి. మీ పేరు చెప్పుకుంటూ చెప్పండి.
నమస్తే అందరికీ. నా పేరు శోభారాణి. నేను వనపర్తి జిల్లా ఖిలా గన్పూర్ మండల హెడ్ క్వార్టర్లో బాలికల ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్నాను. ముందుగా జగతి మ్యాథ్స్ గార్డెన్కి వచ్చినందుకు చాలా హ్యాపీ అనిపించింది. మరి తన ఇంటి పైనే ఇంత ఖాళీ ప్లేస్లో ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మ్యాథ్స్ అంటే అసలు చాలా వినూత్నంగా ఇక్కడ నాకు కనిపించింది. మరి టీఎల్ఎంతో పాటు మ్యాథ్స్లో ఉండే పజిల్స్ కానివ్వండి, గేమ్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ ఫ్లోర్లో వేసి పిల్లలతో ఆడించడము ఇవన్నీ చేసే jagadeeswari మేడం అంటే నాకు చాలా ఇష్టము. మరి అందుకే నేను ఇంత దూరం వచ్చాను. తన అంటే ఇంత కష్టపడి ఇవన్నీ చేసింది కదా, ఒక చిన్న అంటే ఇంత మంచి వర్క్ చేసింది, నేను కూడా వెళ్ళి చూడాలి, నేర్చుకోవాలి, ఏమేం గేమ్స్ ఉన్నాయో అవన్నీ తెలుసుకోవాలని చెప్పి నేను ఇంతవరకు రావడం జరిగింది. మరి తను చాలా బాగా రిసీవ్ చేసుకొని నాకు ఇవన్నీ కూడా తను ఇన్ని రోజుల నుంచి కష్టపడిన టీఎల్ఎం నేనే కాదు, తన దగ్గర కూడా చాలా టీఎల్ఎం ఉంది. కాకపోతే తను ఒక రూమ్లో పెట్టలేదు.
మీరు కూడా బాగున్నాయి మేడం, మీ దగ్గర కూడా స్కూల్లో చాలా బాగున్నాయి.
చాలా అసలు చాలా బాగుంది.
మీ దగ్గర కూడా చాలా బాగున్నాయి.
ముందుగా ఇంత మంచి ఇవన్నీ చూయించినందుకు నాకు సొంత అక్కలాగా ఆమె ఈరోజు వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ప్రేమానురాగాలు పంచినందుకు వాళ్ళకు నా నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీరు మా గార్డెన్కి రావడం చాలా నాకైతే ఎంత హ్యాపీగా ఉంది మేడం. ఎప్పటి నుంచో మీరు రావాలని నాకు చాలా అనిపిస్తుంది. అయితే గుజరాత్లో అక్కడ ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా దేవసేన మేడంతో కూడా చాలా ఫ్రీగా మాట్లాడింది మేడం. దేవసేన మేడం అయితే ఇక మేడంని అసలు ఎంత దగ్గర పిలిచి మాట్లాడుతుంది అంటే ఆమె వర్క్ చూసి ఆమె చాలా విలువిస్తుంది. దేవసేన మేడంతో కూడా అంత క్లోజ్గా మేడం చాలా ఫ్రీగా మాట్లాడతారు. స్కూల్లో పిల్లలకు కూడా ఒక అమ్మలాగా మంచి పిల్లలకి వాళ్ళకి సజెషన్స్ ఇచ్చుకుంటూ స్కూల్లో రిజల్ట్ కూడా మంచిగా ప్రయత్నం చేస్తున్నారు. స్కూల్లో కూడా చాలా ఖర్చు పెట్టి స్వంత ఖర్చులతోటి ల్యాబ్ పెట్టడం అంటే చాలా గ్రేట్ మేడం. అక్కడే పిల్లలకు కూడా చాలా సైకిల్స్ కూడా ఇప్పించినాం. ఇంతకుముందు ఇంటర్వ్యూలో మనము తెలుసుకున్నాము. ఇంటర్వ్యూ ఇంతకుముందు చెప్పినప్పుడు మేడం చెప్పిండ్రు. అయితే ఈ రోజు ఇక్కడికి వచ్చినందుకు చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ గేమ్స్ కూడా మేడం ఆడిండ్రు కొన్ని. ఆడిన తర్వాత ఏవైనా గేమ్ నచ్చిందా మేడం మీకు? ప్రైమ్ నంబర్ గేమ్స్ నచ్చినాయా?
చాలా ప్రైమ్ నెంబర్ గేమ్ అంటే కాలు పెట్టిన కాలు మళ్ళీ అదే నంబర్ పైన పెట్టకుండా, అంటే పిల్లలకు చాలా ఇంట్రెస్ట్తో ఆడతారు.
ఇక్కడ లొకేషన్ గేమ్,
అది బాగుంది. తర్వాత ఇక్కడ మనము కార్టీజియన్ ప్లేన్ చాలా బాగుంది.
లొకేటింగ్ పాయింట్స్ ఇవి 9th వాళ్ళకి 10th వాళ్ళకు ఏమైనా నచ్చినాయి కదా మేడం?
దీంట్లో అసలు చాలా ఎన్నో రకాల గేమ్ కూడా దాంట్లో ఆడవచ్చు.
లో కాస్ట్ నో కాస్ట్ తోటి
నో కాస్ట్. ఇంకోటి అన్నింటికన్నా ముఖ్యము అది నాన్న, అది చూపించండి. అది కలర్స్ చాలా బాగుంది.
ఇంకొంచెం కలరింగ్ వేయాలి మేడం. అది కలరింగ్ ఇంకొంచెం వేసేది ఉంది.
అది క్రియేటివిటీగా ఉంది.
వేసిన తర్వాత
దాంట్లో అన్ని సింబల్స్, తర్వాత అన్ని రకాల రెక్టాంగిల్స్, షేప్స్ అన్నీ కూడా అక్కడ ఉన్నాయి కాబట్టి ఆ గేమ్ కూడా చాలా బాగుంది.
దీంట్లో ఒక 6 గేమ్స్ కవర్ అవుతాయి. అక్కడ దాంట్లో ఒక 2 గేమ్స్.
అంటే ఈ మ్యాథ్స్ గార్డెన్తో పాటు మ్యాథ్స్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి చాలా బాగుంది.
మ్యాథ్స్ గేమ్
చాలా చాలా బాగుంది.
ఇది బాగుందా మేడం? ఇక్కడ ఇది నచ్చిందా?
అన్ని ప్రతిదీ అంటే ఒక్కొక్క స్టెప్కు ఒక ఫార్ములా రాయడము, వాల్స్లలో రాయడము, ఇదంతా కూడా ఐడియా.
ఇక్కడ ఫార్ములాస్ ఒక చాప్టర్ ఫార్ములాస్ కవర్ అయ్యేటట్టు ఒక చిన్న ఐడియా.
అంటే మనం ప్లేస్ లేదు చార్ట్స్లలోనే రాయాలి, హ్యాంగింగే చేయాలని కాకుండా వినూత్నంగా ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
అవును,
అసలు చాలా బాగా నచ్చినాయి. ఇక మేము కూడా ఈసారి సమ్మర్లో డ్రీమ్ ఫోర్స్ ఫౌండేషన్ దాంట్లో
దాని గురించి చెప్పండి మేడం కొంచెం లైట్గా.
అంటే ఒక జాతీయ స్థాయిలో అవార్డు వచ్చిన టిఎన్ శ్రీధర్ అని చెప్పి ఆ అన్నయ్య తన అంటే ఒక అంబిషన్ ఏంది అంటే 2040 వరకు, 2040 వరకు ఒక సైంటిస్ట్, నోబెల్ బహుమతి అందుకునే ఒక సైంటిస్ట్ మన పాలమూరు జిల్లా నుంచి రావాలనే ఉద్దేశంతోన మేము పిల్లలకు, అంటే బీద పిల్లలకు, ప్రభుత్వ పాఠశాలలో చదివే బీద పిల్లలకు ప్రతి సమ్మర్లో 12 రోజులు క్యాంపు పెట్టి మేము Dream Force Foundation doctor APJ Abdul Kalam వారి పేరు మీద ఒక ఫౌండేషన్ స్థాపించి నేను ఆ ఫౌండేషన్లో వైస్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాను మేడం.
మీరు అందులో మెంబర్ కదా? ఓకే ఓకే
మరి ఆ ఫౌండేషన్ నుంచి 12 రోజులు పిల్లలకు సైన్స్, మ్యాథ్స్, బయాలజీ మూడు కలిపి మేము అక్కడ 12 డేస్ రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ చేస్తాము.
ఓకే.
సైంటిస్టులతో ముఖాముఖి, తర్వాత మ్యాథ్స్లో ఉన్న ఎక్స్పర్ట్స్ని పిలిచి చేయించడము, టీఎల్ఎంలో చూపించడం. చాలామంది పిల్లలు నేను చూసింది ఏంటంటే మ్యాథ్స్లో చాలా ఉంటాయి మేడం, మీరు ఇవన్నీ నేను ట్రయాంగిల్స్ తీసుకొచ్చి తర్వాత సిమిలర్ ట్రయాంగిల్స్, తర్వాత పైథాగరస్ తీరము, క్షేత్రమితివి అన్ని మోడల్స్ తెచ్చి వాళ్ళకి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అసలు మాకు ఇవన్నీ స్కూల్లో ఎవరు చూయించరు మేడం, బోర్డు పైనే చెప్తారు, ఇవన్నీ మేము ఇక్కడనే చూస్తున్నామని పిల్లలు అంటుంటే నిజంగా మనం పడిన కష్టానికి చాలా హ్యాపీ అనిపించింది.
నేను చూసిన వీడియోస్. అవును అవునవునవును, బేసిక్స్ కూడా మంచిగా అయిపోయాయి. అవునవును, అదే. నేను కూడా చూసిన మేడం, స్టేటస్ పెట్టింది, బాగా అనిపించింది.
ఈసారి మేము మేడం దగ్గరికి కూడా వెళ్ళాం, దేవసేన మేడం దగ్గరికి.
అదే అదే.
అక్కడ పిల్లలందరూ కూడా అసలు మ్యాథ్స్ గురించి చెప్తుంటే నాకు చాలా అంటే చాలా ఏడుపు వచ్చింది. మన కష్టానికి ఫలితం అనేది ఒక హయ్యర్ అధికారిని ముందల పిల్లలు మన గురించి చెప్తుంటే అది చాలు, ఇంకా ఈ జీవితానికి అంతకన్నా ఎక్కువైతే ఏం లేదు.
చాలా బాగా మాట్లాడారు పిల్లలు. అదే.
ఇక కష్టపడే మనస్తత్వం కాబట్టి బీద పిల్లలు ఏ స్థాయికి చేరుకోగలిగినా నా వంతు సహాయంగా చేస్తుంటాను. మరి మీలాంటి వాళ్ళందరివి చూసి ఇంకా నేర్చుకునే అవకాశం ఉండాలని ఈ రోజు మ్యాథ్స్ జగతి గార్డెన్ కు నేర్చుకోవడానికే వచ్చాను నేను.
మిమ్మల్ని మేము కూడా ఆదర్శంగా తీసుకుంటున్నాం. కొత్త ఆదర్శంగా ఒక్కొక్కరు ఒక వెరైటీ మీ దగ్గర నుండి చాలా నేర్చుకున్నాం మేడం. అసలు గుజరాత్లో చూసినప్పుడే చాలా తెలుసుకుందాం అనుకుంటే తక్కువ టైం ఉండే, అయినా ఎప్పుడు కాంటాక్ట్లో ఉంటాం, ఏమేమి చేస్తుంటారా అని చూస్తూ ఉంటాము, ఎన్నో విషయాలు నేర్చుకుంటాం మేడం మీ దగ్గర కూడా.
అమ్మ నేను ఇంకొకటి కొత్తగా వ్యూవర్స్ ఏం చెప్పాలి అంటే జగతిని చూసి నేను పాటలు పాడడం నేర్చుకున్నా.
ఇక అయితే మేడము అక్కడ సమ్మర్ క్యాంప్ అయితే చాలా బాగా పాడిన పాట పాడదామా మేడం ఇప్పుడు ఇద్దరం?
1 2 3 4 వెన్నెలా వెన్నెలా అనే పాట నాకు అసలు నోటికి వచ్చేసింది. అంటే
ఇద్దరం కలిసి ఒక కొన్ని లైన్లు పాడు మేడం కోసం, ఇద్దరం కలిసి కొన్ని లైన్లు పాడతాం. 1 2 3 4 5 6 7 8 ఎవ్వరే ఎవ్వరే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా, ఒకటితోటి మొదలైతే వెన్నెల, ఆహా సహజ సంఖ్యలంటారు వెన్నెల, ఓహో ఎన్ను అనే అక్షరంతో వెన్నెల, దీన్ని సూచిస్తారు వెన్నెల. 1 2 3 4 5 6 7 8 ఎవ్వరే ఎవ్వరే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. Thank you madam.
పాటలు చాలా అంటే నేను మొన్ననే ఒక పాట ట్రై చేసిన, చాలా మంచి వాడిండ్రు.
సూపర్ పాడారు.
మా పాప వాళ్ళకి కూడా మీరంటే చాలా ఇష్టం, మీ పాటలు అంటే మళ్ళీ మళ్ళీ పెట్టుకొని రాసుకొని నేను ప్రాక్టీస్ చేస్తున్నా. అంటే కొత్తది మీ నుంచి నేను నేర్చుకున్నా.
మంచిగా చాలా హార్డ్ వర్క్.
Thank you అమ్మా.
మేడం ఏదైనా చూస్తే కనుక ఖచ్చితంగా ట్రై చేస్తుంది. ఒకరోజు 3D drawing కూడా చూసి చాలా చాలా బాగా డ్రాయింగ్ చేసిర్రు. అది కూడా అంటే ఆమెకి ఎంత ఇంట్రెస్ట్ అంటే చూస్తే ఖచ్చితంగా చేస్తారు. నెక్స్ట్ మేడం ఈ మధ్యలో కొత్తగా ఒక సాంగ్ అది వచ్చింది చూడండి. గణితమును ప్రేమించుమన్నా ప్రగతి అన్నది పెంచుమన్నా, గణితమే మన జీవితము అది లేకయే మనము లేము, గణితమును ప్రేమించుమన్నా ప్రగతి అన్నది పెంచుమన్నా అనేటట్టుగా పిల్లల్ని గణితం వైపు మోటివ్ చేస్తూ చాలా చక్కగా ఇది చేస్తున్నారు మేడం. మీ కృషికి ధన్యవాదాలు. అదేవిధంగా మ్యాథ్స్ గార్డెన్లో వచ్చి ఈ గేమ్స్ అని మీరు చక్కగా ఆడినందుకు కూడా మీకు ధన్యవాదాలు మేడం. మీరు ఇంతకుముందు cap making, how to make different caps అన్నారు కదా, అదొకసారి చేస్తాము.
చూసుకుంటే అయిపోతుంది. చూడు కొంచెం ఇటు.
ఇవి మనం అక్కడ గుజరాత్లో చూసినాము, కానీ అంత హడావుడి హడావుడిగా మనం కొద్దిగా అక్కడ.
గుజరాత్లో చేసినదే మేడం. చేసిందే. ఫస్ట్ ఇట్లా పెద్ద ఇట్లా పేపర్ తీసుకోవాలి, ఇట్లా తీసుకోవాలి. పెట్టుకోవడానికి మీరేనా ఒకరు? ఎంజాయ్ చేస్తారా మేడం?
ఓకే.
ఒక క్యాప్ పెట్టుకొని మేడం కలిసి చేద్దాము అనే దాంట్లో చాలా ఎంజాయ్ చేస్తారు.
ఇది ఒక మేము అక్కడ నేర్చుకున్న
బోట్స్ పైన వెళ్ళేటప్పుడు నీడ కోసం అట్లా యూజ్ చేస్తారు.
యూజ్ చేస్తారు.
దీంట్లో మనకి triangle shape,
ఇది ఒక type triangle shape వస్తుంది, కింద రెక్టాంగిల్ ఉంటుంది.
ట్రయాంగిల్ షేప్ చెప్పొచ్చు బేటా. నెక్స్ట్ మళ్ళీ తర్వాత ఇంకా నెక్స్ట్ మోడల్, నెక్స్ట్ క్యాప్. ఈ క్యాప్స్ మేకింగ్ ద్వారా మేడం షేప్స్ అన్ని చెప్పొచ్చు అన్నట్టు.
ఇవన్నీ షేప్స్ అన్నీ మాకు అక్కడ గుజరాత్లో లాస్ట్ రోజు సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు ఇవి చూయించిండ్రు. అయితే ఇక్కడ జగతి ఏం చేసింది అంటే మ్యాథ్స్ గార్డెన్లో ఆ క్యాప్లను షేప్స్ ఆధారంగా చేసుకుని పిల్లలకు మళ్ళీ వినూత్నంగా చూయించి చేస్తుంది.
మళ్ళీ
ఆ షేప్స్ అన్నీ కూడా చేసి నాకు ధరింపజేస్తుంది పెంటగాన్ ఇది.
ఇక ఇక్కడ చూడండి, పెంటగాన్ మేడం, ఫైవ్ సైడ్స్ ఉన్నాయి కదా, పెంటగాన్.
ఫైవ్. ఇది కూడా
ఎంజాయ్ మేడం అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు. King cap, pentagon,
king cap, queen. ఇప్పుడు నేను queen.
queen cap, thank you. Queen cap, right, thank you. Queen cap.
Pentagon queen క్యాప్గా చేసేసిండ్రు.
దాంట్లో నెక్స్ట్ మళ్ళీ rectangle shape.
Next shape and
Rectangle షేప్లో దీంట్లో sum of angles in a triangle madam. ఇక్కడ ఈ ట్రయాంగిల్ ఉంది కదా, ఈ ట్రయాంగిల్లో ఇక్కడ యాంగిల్ వస్తుంది.
అవును.
మళ్ళీ ఇక్కడ ఈ చిన్న ఈ ట్రయాంగిల్ యాంగిల్, మళ్ళీ ఈ ట్రయాంగిల్లో యాంగిల్, ఈ మూడు యాంగిల్స్ ఒక దగ్గర చేస్తే మనకు 180 డిగ్రీస్ వస్తుంది.
ఇవి రెండు ఈక్వల్ ఉంటాయి, ఆ రెండు ఈక్వల్.
అంటే sum of angles in triangles కూడా దీంట్లో చూపెట్టచ్చు.
180 డిగ్రీస్ వస్తాయి.
ఇది ఒక మార్వాడి అట్లే వస్తుంది. నర్స్ Cap అనొచ్చు, మార్వాడి క్యాప్ అనొచ్చు.
Okay.
Okay, nice.
Okay, thank you.
Next దీని నుంచి
Last one ఇంకా ఇంకా స్క్వేర్ ఒకటి వస్తుంది కదా.
ఇంకొక రెండు ఉన్నాయి. స్క్వేర్.
దీంట్లో కూడా 4 triangles, all triangles are equal అని కూడా చూపించవచ్చు.
All 4 sides equal,
4 sides, తర్వాత అందులో ఉన్న 4 ట్రయాంగిల్స్ కూడా ఈక్వల్ అన్నీ కూడా చెప్పొచ్చు.
4 sides equal. ఇక మనము స్క్వేర్ ప్రాపర్టీ చెప్పొచ్చు. ఏరియా ఇంతకుముందు రెక్టాంగిల్ ఏరియాకి ఈ స్క్వేర్ ఏరియా చేంజ్ కాలేదు చూడండి.
దీంట్లో 4 ట్రయాంగిల్స్ చేంజ్ కాలేదు.
4 సైడ్స్ ఈక్వల్ చెప్పొచ్చు, డయాగ్నల్స్ ఈక్వల్ అని చెప్పొచ్చు. ఈ సైడ్ ఇంకా కలిసి ఎన్నో యాక్టివిటీ చేద్దామని అనుకున్నాం కానీ టైం లేదు. ఉన్న వరకైనా పార్టిసిపేట్ అవుతుంది మేడం. Thank you. నాకు అదే బాగా నచ్చుతుంది మేడం, ఏదైనా చేద్దామంటారు మీరు.
<laughs> అంటే నేర్చుకోవాలనే కోరిక ఉంది కాబట్టి అది నేర్చుకొని మళ్ళీ పిల్లలకు చూపించాలి అని చెప్పి ఇంత దూరం, అంటే ఇంకా కొత్తగా ఏమున్నాయో అవన్నీ చూడాలని ఇంత దూరం రావడం జరిగింది.
ఇగో Hexagon, 6 sides hexagon.
hexagon,
ఇక్కడ క్యాప్,
<laughs> Kashmiri cap,
కాశ్మీరీ cap hexagon తోటి. నెక్స్ట్ ఫైనల్ ఇక గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ మేడం కోసం గ్రాడ్యుయేషన్ ఇద్దాము.
graduation certificate అది. <laughs>
మేము బాగా ఎంజాయ్ చేసినాం కదా మేడం క్యాప్స్. మనం క్యాప్స్ తయారు చేసి మేము గుజరాత్లో ఎట్లా ఎంజాయ్ చేసినామో మ్యాథ్స్ గార్డెన్లో కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం.
ఆ రోజు క్యాప్స్ అయితే బాగా మళ్ళీ జగతి మ్యాథ్స్ గార్డెన్లో కూడా అట్లనే ఎంజాయ్ చేసి ఈరోజు ఈడికి వచ్చినందుకు మేడం నాకు ఒక మంచి క్యాప్ కూడా ఇచ్చిండ్రు.
ఒక్క నిమిషం నేను కూడా పెట్టుకుంటాను. Okay, nice.
అది తీసుకో.
ఆగు. ఇంకెవరు పాప పెట్టుకుంటే ఏదన్నా ఒకటి చెప్పండి ఎక్కువ.
ఈ నేను తెలంగాణ గణిత ఫోరం రాష్ట్ర సెక్రటరీగా మొన్ననే ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది.
చెప్పండి. వెరీ నైస్.
మరి మా మ్యాథ్స్ ఫోరం నుంచి జగతిని కూడా, అంటే జగదీశ్వరి టీచర్ను కూడా మేము ఆహ్వానిస్తున్నాం రాష్ట్ర శాఖకు. మరి నేను ఈసారి మీటింగ్ ఉన్నప్పుడు కూడా తనకు కాల్ చేస్తాను. మరి మా దాంట్లో కూడా మీరు యాక్టివ్గా పార్టిసిపేట్ అయితే కొన్ని కొత్త విషయాలు, అంటే చాలామంది ఉంటారు అక్కడ, కొన్ని కొత్త విషయాలు మనం నేర్చుకోవడానికి మళ్ళీ అక్కడ తప్పకుండా వికారాబాద్ జిల్లా నుంచి మీరు రండి, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం టీఎంఎఫ్ స్టేట్ టీంకు.
లేడీస్లో కొంత నేర్చుకుంటాం అన్నట్టు. మీ ద్వారా నేర్చుకోవడానికి నేను సిద్ధమే మేడం.
అదేవిధంగా మరి ఈ సమ్మరు దాంట్లో కూడా పిల్లలకు మేడం చాలామంది విద్యార్థులకు ఉదయము సాయంకాలము క్లాసెస్ తీసుకోవడము, వాళ్ళకి ఇవన్నీ మ్యాథ్స్ టీఎల్ఎం పరిచయం చేస్తూ
10th వాళ్ళకి పొద్దున తీసుకున్నాం మేడం. ఈవినింగ్ ఏమో 6th to 9th వరకు బేసిక్స్, ఈవినింగ్ బేసిక్స్ యాక్టివిటీస్.
ఇవన్నీ చేస్తున్నారట. మరి చాలా మంచిది.
ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్న jagadeeswari మేడం గారికి అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇప్పుడు విద్యార్థులు ఏం చేస్తున్నారు అంటే ఎక్కువగా సెల్ ఫోన్లు, టీవీలు అడిక్ట్ అయిపోయినరు, సంస్కారాన్ని మర్చిపోయినరు. కాబట్టి ఇంట్లో తల్లిదండ్రులను ప్రేమించండి, మరి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళను గౌరవించండి. సమాజంలో మీ వంతుగా మీరు మంచి అంటే ఒక మంచి పౌరులుగా ఎదుగుతూ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ, ఫోన్లకు టీవీలకు దూరంగా ఉంటే మీ చదువు అంతా ముందుకు వెళ్తుంది అని చెప్పి మరొకసారి మరి విద్యార్థులందరూ కూడా ఈ మ్యాథ్స్ ఇంకా అధిక సంఖ్యలో ఇక్కడ వికారాబాద్ నుంచి అంటే అందరం సపోర్ట్ చేస్తే ఇంకా మేడం గారు చాలా పెద్దగా దీన్ని చేస్తారు. అంటే వారు ఎంత కృషి చేసినా మన నుంచి కూడా కొద్దిగా సపోర్ట్ అనేది చాలా అవసరము. ఆ విధంగా మోరల్ సపోర్ట్ ఉంటే వారు ఎంత దూరమైనా వెళ్ళగలుగుతారు. అలా వికారాబాద్లో ఉన్న వాళ్ళందరూ, వాళ్ళే కాకుండా మేము కూడా రాష్ట్ర శాఖ నుంచి కూడా వారికి తప్పకుండా త్వరలోనే మంచి మంచి కార్యక్రమాల్లో వాళ్ళని పాలు పంచుకునేటట్లు మేము కల్పిస్తాము. మీరు కూడా అందరూ వారికి చేయూతను అందిస్తూ వారిని ఎంకరేజ్ చేస్తూ మరి ఇంత మంచి ఈ వాతావరణంలో ఈ పిల్లలు వచ్చి గేమ్స్ ఇవన్నీ ఆడడం నిజంగా చాలా మంచిగా ఉంది. మేడం, ఇంత గొప్పగా మీరు మీ ఇంటి పైనే చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలమ్మా.
Thank you madam మీ suggestions.
ఇంకా ముందు ముందు మంచి మంచిగా ఇంకా పెద్దగా రూపొందించి మంచి అవార్డ్స్ పొందాలని, అందరి చేత మన్ననలు పొందాలని కోరుకుంటూ మరి ఈరోజు ఇంత మంచి ఆతిథ్యం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
Thank you madam. చివరిగా చిన్న పాటతో ముగిద్దాం మేడం. గణితానికి మించిన అర్థమే ముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే, గణితానికి మించిన అర్థమే ముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే, గణితం అంటే మాకు భయం లేదులే, గణితం అంటే మాకు భయం లేదులే, గణితం అంటే అందరికీ ఆదర్శం, గణితం లేకుంటే గమ్యం లేదురా, గమ్యం లేకుంటే జీవితం లేదురా, గణితానికి మించిన అర్థమే ముందిలే, గణితానికి మించిన జీవితం లేదులే, జీవితం లేదులే. Thank you madam.
Thank you. Thank
Video తీసా? ఓకే. చివరికి మాకు గ్రాడ్యుయేషన్ ఈ క్యాప్స్ మేకింగ్లో చాలా ఎంజాయ్ చేసినాం మేడం, సూపర్ అనిపిస్తుంది.
gaps
ఈరోజు ఇంటర్వ్యూలో స్పెషల్ ఏంటంటే ఇట్లాంటి యాక్టివిటీస్ కొన్ని చేద్దామని అనుకున్నాం కదా, ఇట్లాంటి యాక్టివిటీస్ చేస్తున్నాం అనమాట.
చేద్దాం.
Okay, thank you madam. ఈ ప్రోగ్రామ్ మీకు మా మ్యాథ్స్ గార్డెన్కి వచ్చి కొంత టైం గడిపినందుకు చాలా సంతోషం. ఇట్లాంటివి ఇంకా ఎప్పుడెప్పుడు మనం కలుసుకుంటూ కొత్త కొత్త ఐడియాస్ షేర్ చేసుకోవాలని కోరుతూ, వ్యూవర్స్ మేడం ఎప్పుడు కలిసినా కొత్త ఏమైనా చెప్తూ ఉంటారు, ఏవో చేస్తుంటారు, ఎన్నో నేర్చుకుంటాం అనమాట చూసి. మ్యాథ్స్ గార్డెన్కి వచ్చినందుకు thank you madam. ఇంకేమన్నా పిల్లలకి Summer final ఒక లైన్ చెప్పండి మేడం, ఫోన్ల గురించి.
Thank you అమ్మా, thank you. అంటే
పిల్లలు ఫోన్లు చూడొద్దని ఏదన్నా ఒకటి చెప్పండి ఎక్కువ.
నేను తెలంగాణ గణిత ఫోరం.